రిషి వసుధారకి నిజం చెప్పాక వసుధార మీద ఇంకా రిషికి కోపం అయితే పెరుగుతుంది. ఎప్పుడైనా నువ్వు ఇక్కడి నుంచి దయచేసి వెళ్తావా, అక్కడ కాలేజీ పరిస్థితి చూసుకుంటావా లేదా అని ఇంకా రిషి అడుగుతూ ఉండగా, లేదు సార్, మీరు ఒక్కసారన్నా వచ్చి కాలేజీలో కనిపిస్తే కానీ నేను ఇక్కడి నుంచి వెళ్ళనని చెప్పాను కదా, వచ్చి ఒకసారి కాలేజీలో కనిపించండి, నేను మళ్ళీ మీరు తిరిగి వచ్చేదాకా మీకైతే కనిపించను అని వసుధార చెప్తూ ఉంటుంది. అవునండి, ఇంకా రాబోయే కథలో చాలా చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వసుధార అయితే ఇంకా రిషిని అరిచేసి ఇచ్చేసి తనే రిషి అని తేల్చి కొట్టేస్తుంది. ఇంకా నేనే రిషిని, ఏంటి చెప్పు నీకు అలా అని చెప్పి రిషి అంటుంటాడు. అయినా నీకు ఒకటి చెప్పనా, నీకు ఇచ్చిన బాధ్యత నేను సక్రమంగా నిర్వర్తించకుండా ఇదిగో ఇక్కడికి వచ్చి గోల గోల చేస్తున్నావు. అయినా నేనున్నా లేకపోయినా ఆ కాలేజీ బాధ్యత నీదని నీకు ఎప్పుడో అప్పచెప్పాను. అక్కడ డాడీ ఏమైపోతాడేమో అని ఆలోచించావా? ఆలోచించావు, నీదేం పోయింది? ఇక్కడ ఏ పరిస్థితిలో నేను రంగాగా ఉన్నాను నీకేమన్నా అర్థమవుతుందా? అర్థం కాదు, నీకెందుకు అర్థమవుతుందని రిషి ఇంకా ఫైర్ అవుతూ ఉంటాడు. ఆ మాటకి ఇంకా చాలా ఆపండి సార్, నాకేం అర్థం కావట్లేదా? మీరు ఏం మాట్లాడుతున్నారో మీకన్నా అర్థమవుతుందా? నేను ఇక్కడికి వచ్చింది ఒకసారి మీరు DBST కాలేజీకి వచ్చి అసలు ఏం జరుగుతుంది అక్కడ చూసి వెళ్ళండి, అప్పుడు మీకు అర్థమవుతుంది. మీ అన్నయ్య శైలేంద్ర ఏమో కాలేజీ ఎండీ కావాలని కోరుకుంటాడు, మను గారు వచ్చేమో కాలేజీ నుంచి రక్షించడానికి ఇంకా కాలేజీని కాపాడటానికి వచ్చానంటారు. అసలు కాలేజీలో ఏం జరుగుతుందో మీకేం తెలుసు సార్? అంటే ఏం జరిగినా స్టూడెంట్స్కి మనం నమ్మకంగా ఉండాలి, స్టూడెంట్ దగ్గర ఉండాలి. స్టూడెంట్స్ దగ్గర ఉండకుండా నువ్వు ఇలా రావటం అనేది నిజంగా నాకు నచ్చలేదు వస్తారని రిషి అంటుంటాడు. అయ్యో సార్, నేను చెప్పేది వినండి, విని మాట్లాడండి, నేను ఏం చెప్తున్నాను ఏంటనేది అని వసుధార అంటూ ఉంటుంది. సరే అయితే ఇప్పుడు నేను రావాలి అంతే కదా, పద వస్తాను. కానీ ఒక్క విషయం వస్తారా, మనలో నేను తిరిగి రంగాగా నేను ఇక్కడికి వచ్చేస్తానని రిషి అంటుంటాడు. మీరు ఒక్కసారి అక్కడ కనిపించండి చాలు, మీరు తిరిగి రంగాగా మీరు ఇక్కడ ఉన్నా పర్లేదు, నాకు నాతో వచ్చినా పర్లేదని వస్తారా అంటుంటుంది. సరే అని చెప్పి ఇంకా రిషి వస్తారు, ఇద్దరు కలిసి అయితే DBST కాలేజీకి అయితే వెళ్తారు. ఇంకా రిషిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శైలేంద్ర. ఏంటి వీడు రంగా అని చెప్పాడు కదా, మళ్ళీ ఇక్కడికి ఎందుకు వస్తున్నాడు, ఏం జరిగింది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా రంగాకి ఎదురుపోతూ ఉంటాడు. నమస్కారం అన్నయ్య గారు అని చెప్పి అంటుంటే, ఏయ్ నువ్వేంటి ఇక్కడ, అసలు మా రిషి క్యారెక్టర్లో నువ్వెందుకు వచ్చావని టెన్షన్ పడుతూ ఉంటాడు. చూసారు కదండి ఇంకా రాబోయే కథలో ఏం జరుగుతుంది ఏంటనేది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సో ఇదేంటి పరిస్థితి DBCS కాలేజీలో మన రిషి అడుగు పెట్టాక ఏం జరుగుతుంది అంటే నెక్స్ట్ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్.